నేను రోడ్డు మీద ఎవరో కొరికి పడేసి, అది కూడా 2 రోజుల ముందు కొరికి పడేసిన జాంకాయని నేను తిన్నాను. కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ అనేవి మన ముందు తరాలకి చాలా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇది చెప్పడానికి నేనేం షేమ్గా ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే అప్పుడు నేను చిన్నపిల్లని, 6th or 7th class. ఆ టైంలో తినడానికి చాలా కష్టంగా ఉండేది. ఏదో ఒకటి తినడానికి దొరికితే చాలా అన్నట్లు ఉంటాం చిన్నప్పుడు. హాయ్ అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బిగ్ బాస్లో కళ్యాణ్, ఇమాన్యుయల్, తనూజ వాళ్ళ ప్రోమో చూశాను. అండ్ వాళ్ళని చూశాక, ముఖ్యంగా కళ్యాణ్ని చూశాక నన్ను నేను చూసుకున్న ఫీలింగ్ వచ్చిందనమాట. kalyanpadala ఆ అబ్బాయి తన స్టోరీ చెప్తా ఉంటే నేనైతే మెల్ట్ అయిపోయాను. ఇమాన్యుయల్ది కూడా నాకు చాలా ఎమోషనల్ అనిపించింది. అయితే కళ్యాణ్ పడాలకి నేను కనెక్ట్ అయ్యాను అనమాట. నా లైఫ్ లాగానే అనిపించింది ఆ అబ్బాయిది కూడా. మనం middleclassలో ఎలా ఉంటామంటే మనకి పేరెంట్స్ మీద చాలా ప్రేమ ఉంటుంది, పేరెంట్స్కి కూడా మన మీద చాలా ప్రేమ ఉంటుంది. నార్మల్గా ఏంటంటే ఇప్పుడు సిటీలో పెరిగిన పిల్లలు, ఈ జనరేషన్ పిల్లలు ఏంటంటే లవ్ you అమ్మ, లవ్ you నాన్న అని ఆ పేరెంట్స్ కూడా అలా వాళ్ళ ప్రేమని వ్యక్తపరుస్తారనమాట పిల్లల దగ్గర, పేరెంట్స్ దగ్గర. బట్ middleclassలో అది కూడా 90s kids టైంలో ఎలా ఉండేదంటే మనకి మన పేరెంట్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. ఇప్పటికీ కూడా మన పరిస్థితి అలానే ఉంటుంది. వాళ్ళంటే చాలా ఇష్టం ఉంటుంది, వాళ్ళ మీద చాలా కేరింగ్ ఉంటుంది. కానీ మనం వాళ్ళ ముందు అది చెప్పలేం, మాట్లాడలేం. I love you అమ్మ, లవ్ you అమ్మ ఇలాంటివి ఏం చెప్పలేం మనం. ముఖ్యంగా మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం, విత్ రెస్పెక్ట్ అనమాట. సో ఏ రోజు కూడా నాన్న నువ్వంటే నాకు చాలా ఇష్టము, I love you నాన్న ఇలాంటివి ఏమీ చెప్పము. నేనే కాదు, ఈ దీనికి కనెక్ట్ అయ్యి చాలామంది పిల్లలు ఆ జనరేషన్ వాళ్ళు ఉంటారు. ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేను ఆదిరెడ్డి రివ్యూ చూశాను అనమాట. చూసినప్పుడు ఆదిరెడ్డిని చూసినప్పుడు కూడా నాకు నా లైఫ్ గుర్తొస్తూ ఉంటుంది. ఆయన చాలా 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 ప్యూర్ హార్ట్తో మాట్లాడుతూ ఉంటారు. ఇది కొంతమందికి నచ్చకపోవచ్చేమో ఈ మాట నేను చెప్తే, బట్ నేనైతే మాత్రం నాకు అలానే అనిపిస్తుంది. అతను చూసినప్పుడు చాలా ప్యూర్గా మాట్లాడుతున్నాడు, చాలా ప్యూర్గా ఉన్నాడు అనిపిస్తుంది. మోసం చేసే మనిషి కాదు అని అనిపిస్తుంది నాకు. అలాగే ఇప్పుడు కళ్యాణ్ని చూసినప్పుడు కూడా తనకి పేరెంట్స్ మీద చాలా ప్రేమ ఉంటుంది, బట్ చెప్పే విధానం రాదు, అలా ఎక్స్ప్రెస్ చేయలేము. ఆదిరెడ్డి తను వీడియోలో చెప్పాడు కదా, ఒకసారి సందులో నడుస్తుంటే పుచ్చకాయ ముక్క రోడ్డు మీద దొరికితే అది కూడా అంతా తినేసాక లాస్ట్కి రెడ్గా ఉంటే ఆ ముక్క తినడానికి నేను తీసి నోట్లో పెడితే మా నాన్న వచ్చి కొట్టారు. అది కూడా నా మీద ప్రేమతో కొట్టారు. బట్ మనకు ఆ టైంలో అర్థం కాదు అవన్నీ అని. సో అలాంటి సిచ్యువేషన్ అనేది ఇప్పుడు చెప్తే ఏదోలా అనిపిస్తుంది, కానీ తను ఆ సిచ్యువేషన్ చెప్పినప్పుడు నాకు నా చిన్నతనం గుర్తొచ్చింది. మేము నర్సంపేట స్కూల్లో చదువుతున్నప్పుడు స్కూల్ అయిపోయాక రోడ్ మీద బస్సు కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ టైంలో ఇంకా మా ఫ్రెండ్స్ అందరూ కొంచెం పక్కకున్నారు. నేను అలా నడుస్తూ ఉన్నప్పుడు, అంటే అక్కడ వెయిట్ చేస్తున్నాం అన్నాను కదా, రోడ్ మీద ఒక జాంకాయ కనిపించింది రోడ్డు మీద పడి. ఆ జాంకాయ కూడా ఎలా అంటే అది 2 రోజుల ముందు తిని పడేశారు. ఎందుకు అంటే నేను ఎక్స్పెక్ట్ చేయగలను, అది చాలా గట్టిగా ఉంది, కొంచెం కసురుగా ఉందన్నమాట, పచ్చి పచ్చిగా. సో వాళ్ళకి ఇష్టం లేక నచ్చక పడేసినట్లున్నారు. నేను చూశాను, ఇంకా అటు ఇటు చూసి ఎవరు చూడకపోవడం చూసి ఆ టైంలో నేను ఆ జాంకాయని తీసుకొని, అంటే ఫ్రెండ్స్కి ఎవరికి తెలియకుండా వాటర్ బాటిల్లో, అంటే అది ఆల్రెడీ కొరికి పడేశారు కదా, వాటర్ బాటిల్లో వాటర్తో ఆ జాంకాయని కడిగేసి నేను తిన్నాను అనమాట.
అంటే అలాంటి డేస్ నుంచి నేను రోడ్డు మీద ఎవరో కొరికి పడేసి, అది కూడా 2 రోజుల ముందు కొరికి పడేసిన జాంకాయని నేను తిన్నాను. ఈ విషయం ఎవ్వరికి ఈ రోజు వరకు కూడా నేను ఎవ్వరికి చెప్పలేదు. బట్ ఇప్పుడు చెప్తున్నా, ఎందుకంటే అంటే కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ అనేవి మన ముందు తరాలకి చాలా మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇది చెప్పడానికి నేనేం షేమ్గా ఫీల్ అవ్వట్లేదు, ఎందుకంటే అప్పుడు నేను చిన్నపిల్లని, 6th or 7th class. So ఆ టైంలో తినడానికి చాలా కష్టంగా ఉండేది. ఏదో ఒకటి తినడానికి దొరికితే చాలు అన్నట్లు ఉంటాం చిన్నప్పుడు. అంటే మా ఫ్రెండ్స్ అందరూ అన్ని కొనుక్కొని తినేటప్పుడు, నాకు కొనుక్కొని తినడానికి ఏం లేనప్పుడు ఆ ఏజ్కి అది చాలా పెద్ద కష్టం అనిపించేది అనమాట. మా నాన్న అప్పుడప్పుడు ఊరికొచ్చేవారు. ఊరికొచ్చినప్పుడు నేను పొడవుగా ఉంటానన్నమాట, చాలా హైట్ నేను. సో హైట్ వల్ల చాలా సన్నగా కనిపించేదాన్ని. ఏం తినడానికే ఇప్పుడు మనుషులం మంచిగా పుష్టిగా ఉండాలి అంటే మనకు తినడానికి మంచి పౌష్టికాహారం ఉండాలి. ఏదో ఒకటి అన్నం ఏదో ఒకటి తినేస్తే, అంటే తినడానికి ఏదో ఒకటి ఉంది, ఆకలి తీర్చుకోవడానికి ఏదో ఒకటి తినేస్తే మనం పౌష్టికంగా కనిపించాలని ఏం లేదు కదా. సో మా నాన్నకి ఏంటంటే చాలా బాధ అనిపించేదేమో నన్ను చూసి, ఏంటి పిల్ల ఇంత సన్నగా ఉంది వేరే పిల్లలతో కంపేర్ చేసినప్పుడు. నేను అనుకునేదాన్ని మా నాన్న ఏంటి ఎప్పుడు నన్ను ఇలానే అంటారు, వేరే పిల్లల్ని మెచ్చుకుంటారు అనుకునేదాన్ని. బట్ నాకు వయసు కొంచెం వచ్చాక, ఊహ తెలిసాక అప్పుడు మా నాన్న బాధ ఏంటి అనేది నాకు తర్వాత అర్థమైంది. చైల్డ్గా నా పేరెంట్స్ కోసం నేను మాట్లాడాలనుకుంటున్నాను. ముఖ్యంగా మా నాన్న. చిన్నప్పుడు ఎలాంటి పరిస్థితి అంటే, నేను తాతగారు ఊర్లో పెరిగాను అనమాట, నాన్న వాళ్ళ దగ్గర లేను. ప్రతి పేరెంట్ స్టోరీ కూడా పిల్లలకి ఇన్స్పైరింగ్గానే ఉంటుంది. ముఖ్యంగా middleclassలో పుట్టిన వాళ్ళకి, లోవర్ middleclassలో పుట్టిన వాళ్ళకి ఈ పెయిన్ చాలా బాగా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా చూడండి ఈ video, ఎక్కడో ఒక దగ్గర మీ అందరికీ కూడా కనెక్ట్ అయ్యే ఉంటుంది. నేను మా అమ్మమ్మ ఉండేవాళ్ళం. చిన్నప్పుడు థర్డ్ క్లాస్ వరకు మా ఊరు గవర్నమెంట్ స్కూల్లో చదివేదాన్ని. తర్వాత మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ పిల్లలు నర్సంపేటలో చదివేవారు, శ్రీకాకుళం నర్సంపేటలో చదివేవాళ్ళు. అప్పుడు ఆ రోజుల్లో నెలకి 70 రూపాయలు ఏమో అండి స్కూల్ ఫీజు. సో ఆ టైంలో ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా అక్కడ జాయిన్ చేశారు. ఫీజు వరకు మా నాన్న కట్టుకుంటారు అని చెప్పి జాయిన్ చేశారు. అయితే మీరు చెప్తే నమ్మరండి, ఎంత పేదరికం అంటే అసలు తినడానికి కూడా, అంటే ఒక నార్మల్గా పిల్లలందరూ లంచ్ కలిసి చేస్తూ ఉంటాం కదా, ఆ లంచ్ టైంలో వాళ్ళు అంటే మంచి మంచి కర్రీస్ తెచ్చుకునేవాళ్ళు. నాకు తిందామంటే అసలు మంచి కర్రీ ఉండేది కాదు. మా అమ్మ ఏదో ఒక చారు లేదంటే ఏదో ఒకటి అరటికాయ, దొండకాయ ఇలాంటివి అప్పుడప్పుడు పెట్టేదన్నమాట. నాకు అస్సలు తినాలనిపించేది కాదు, నాకు చాలా బాధ అనిపించేది. నార్మల్గా బ్రేక్ టైంలో మనం ఏమైనా కొనుక్కుంటాం కదా అండి స్కూల్కి వెళ్ళినప్పుడు. అలా ఆ రోజుల్లో ఏంటంటే, ఈ రోజుల్లో అయితే హండ్రెడ్స్ కూడా తీసుకెళ్తున్నారు, కానీ ఆ రోజుల్లో రూపాయి 2 రూపాయలు చాలా ఎక్కువ. నాకేంటంటే అది కూడా ఉండేది కాదనమాట. ఆ రూపాయి 2 రూపాయలు కూడా కొనుక్కుందామంటే రోజు ఉండేది కాదు. చెప్పాను కదా, మా నాన్న వాళ్ళ ఇంట్లో పెరగలేదు నేను. మా నాన్న ఎప్పుడైనా అటు సైడ్ వస్తే మా ఊరు వచ్చి నాకు రూపాయి 2 రూపాయలు 5 రూపాయలు ఇచ్చేవారు తప్పితే నార్మల్గా అయితే ఎప్పుడూ లేదనమాట. ఇంకా మా అమ్మమ్మ దగ్గర ఉండేవి కాదు. ఎప్పుడైనా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి నేను అలర్ట్ చేస్తే కామిట్లు ఉంటారు కదా ఊర్లో, ఆ కామిటి ఇంటి దగ్గరికి తీసుకెళ్ళి బిస్కెట్స్ చాక్లెట్స్ ఏవో కొనిపించి ఇచ్చేది. అలాంటి డైలీ కూడా కొనడానికి అంత స్తోమత లేదు. కానీ మా ఫ్రెండ్స్ డైలీ వాళ్ళు రూపాయి 2 రూపాయలు మా ఫ్రెండ్స్ తీసుకొచ్చేవారు. అక్కడ స్కూల్లో అందరూ కొనుక్కునేవారు. వాళ్ళు కొనుక్కున్నప్పుడు మన దగ్గర లేకపోతే అప్పుడు మీకు ఎంతమంది గుర్తుందో చెప్పండి.
చుప్పులుంటాయి కదా! రౌండ్‌వి. అవి ఆ రోజుల్లో 5 పైసలకొకటి, రూపాయికి 20 వచ్చేవన్నమాట. అవి ఉండేవి. సో, అవి కొనుక్కునేటప్పుడు ఒక చుప్పులో ఒక ముక్క ఇచ్చేవారనమాట ఫ్రెండ్స్. చిన్నపిల్లలమంటే ఇంకంతే కదా! అలానే షేర్ చేస్తూ ఉంటాము. అవన్నీ తలుచుకుంటే ఇప్పుడు నవ్వొస్తది. బట్ ఇదంతా కూడా ఒక ఆ ఏజ్‌కి ఆ కిడ్‌కి ఒక పెయిన్ అనమాట. అందరికి అన్నీ ఉన్నాయి, తినడానికి ఉన్నాయి, వేసుకోవడానికి మంచి బట్టలున్నాయి. మనకు లేదు అని ఆ టైంలో చాలా బాధపడుతూ ఉంటాం. అలాగే నాకు స్కూల్ యూనిఫార్మ్ కూడా బ్యాక్ సైడ్ చిరిగిపోయింది. అప్పట్లో ఏంటంటే ఆ స్కూలు ప్లాస్టరింగ్ చేయలేదనమాట. గరుగ్గా ఉంటది కదా! వాల్ అలానే ఉండేది. నేను వాల్‌కి చేరబడి కూర్చునేటప్పుడు మనకెప్పుడైనా దురద అనిపిస్తే మనం ఇలా ఇలా అంటాం కదా గోడకి. అలా అన్నప్పుడు నా డ్రెస్ చిరిగిపోయింది. అది చిన్నది కాస్త ఒక రోజుకి ఇంత అయిపోయింది. ఇంత. 7th class అప్పుడు నేను. అయితే ఇంకా వేసుకోవడానికి పనికిరాదనమాట. మొత్తం ఇంత ఓపెన్ అయిపోయింది. దాన్ని గూడా ఎలా అంటే మళ్ళీ వేరే డ్రెస్ కొనాలి అంటే డబ్బులు లేవు. వేరే డ్రెస్ కొనడానికి డబ్బులు లేక ఆ చిరిగిపోయిన ప్లేస్‌లో మ్యాచ్ అవ్వకపోయినా సరే ఒక క్లాత్‌ని కుట్టించుకొని, ఆ మ్యాచ్ అవ్వని క్లాత్‌తోనే చిరిగిపోయిన బట్టల్ని కుట్టించుకొని, అంటే నార్మల్ బట్టలు చిరిగిపోతే కుట్టించుకుంటాము. నేను దానికోసం అని చెప్పట్లేదు. బట్ కొన్ని సిట్యుయేషన్స్ ఎలా ఉంటాయంటే అక్కడ అవి సెట్ కావు. మనం డైలీ యూనిఫార్మ్ వేసుకొనెళ్ళాలి. అయినా అది సెట్ కాదు. అయినా సరే ఇంకా స్తోమత లేక, ఇంకా వేరే డ్రెస్ కొనలేక, ఆ రోజుల్లో ఆ చిరిగిపోయిన డ్రెస్ వేసుకొని వెళ్ళిన రోజులున్న సంవత్సరాలు సంవత్సరాలు వెళ్ళిన రోజులున్నాయి. మా అమ్మమ్మ నన్ను చాలా చాలా భరించిందండి. ఇప్పుడు తను లేదు, చనిపోయింది. కానీ చాలా భరించింది నన్ను. చాలా చాలా అసలు నాకు మా అమ్మతో పెద్ద అటాచ్‌మెంట్ లేదనమాట. నాకు మా అమ్మమ్మే చిన్నప్పటి నుంచి. నేనెప్పుడైనా ఊరికెళ్ళినా కానీ మా అమ్మ ఎప్పుడు పుస్తకం తీసి చదువు, బుక్ తీసి చదువు అనేసరికి మా అమ్మ అంటే ఒక రకమైన భయమనమాట నాకు. మా మామ నాకు చాలా స్వేచ్ఛనిచ్చింది మా అమ్మమ్మ. సో, చాలా ఇష్టంగా ఉండేదాన్ని. బట్ వన్స్ నేను 9th class వరకు అమ్మమ్మ వాళ్ళ ఊర్లో చదివాను. తర్వాత నాన్న వాళ్ళ ఊరికొచ్చేసాననమాట. అక్కడికొచ్చాక ఇంక నాకిలాంటి కష్టాలేం లేవండి. ఆర్థికంగా అంటే పెద్ద పెద్ద కష్టాలు మా పేరెంట్స్‌కుండేవి గానీ, నాకైతే ఈ తిండి విషయమో, మంచి బట్టలు కొనుక్కునే విషయంలో ఆ రోజు నుంచి నాకెలాంటి కష్టం లేదనమాట. మా నాన్న దగ్గరకొచ్చినప్పటి నుంచి. ఎప్పటి వరకైతే నేను మా తాతగారింట్లో పెరిగానో అప్పటి వరకు కష్టం. చాలా అంటే ఫుడ్ విషయంలో, వేసుకునే బట్టల విషయంలో, అన్ని విషయాల్లో కష్టంగానే ఉండేది. ఇంకా మా నాన్నని అనడానికి కూడా లేదనమాట. తన మీద చాలా బాధ్యతలున్నాయి. సో, ఇప్పుడు మా నాన్న స్టోరీ చెప్తాను. మా నాన్నేంటంటే చిన్నప్పుడు వాళ్ళ చుట్టాల దగ్గరే ఒకరి దగ్గర ఆవులు కాసే పనికి జాయిన్ అయ్యారనమాట. సో, అంటే మరేం లేదు. ఇప్పుడు మా నాన్నకి నలుగురు అక్క చెల్లెళ్ళు. నలుగురు అక్క చెల్లెళ్ళు, ఇంకొక తమ్ముడు కూడా ఉన్నాడు. మొత్తం మా నాన్న వాళ్ళు ఆరుగురు. సో, ఆ ఫ్యామిలీని పోషించాలి అంటే కొంచెం మా నాన్న చేతికందే టయానికి మా తాతయ్యకి ఒంట్లో బాలేక ఆయన కొంచెం అంటే పని చేసే స్టేజ్‌లో లేరనమాట. అయితే ఒకవేళ ఉన్నా సరే అంత పెద్ద ఫ్యామిలీని ఆ రోజుల్లో నడిపించాలంటే పిల్లలు కూడా పని చేయాల్సిందే. ఇంకా మా నాన్న పెద్ద కొడుకు. సో, అంటే మాకు పెద్ద మేనత్త మా బాప్ప ఫస్ట్, ఒక బాప్ప పెద్దది, తర్వాత మా నాన్న అనమాట, తర్వాత ముగ్గురు మేనత్తలు, తర్వాత మా చిన్నాన్న. సో వాళ్ళు చిన్నోళ్ళు కదా. సో మా చిన్నాన్న పాలు తాగే ఏజ్లో మా నాన్న ఈ పనికి వెళ్ళేవారు అనమాట. ఆవులు కాయడానికి వెళ్ళి అక్కడ పగలంతా ఆవులు కాసాక సాయంత్రం రూపాయో 2 రూపాయలు డబ్బులు, లేదు అంటే బియ్యమో ఏదో ఒకటి ఆ రోజు వంటకి సరిపడా వచ్చేవి. అండ్ మా చిన్నాన్న కోసం ఒక గ్లాసులో ఎన్నో పాలు ఇచ్చేవారంట. పాలు ఇస్తే మా నాన్న ఆ పాలు తీసుకొని వస్తే మా చిన్నాన్న తాగేశాక కూడా మా చిన్నాన్న ఇంకా ఆకలికి ఏడ్చేవాడంట, సరిపోయేవి కాదంట. సో ఆ సిచ్యువేషన్స్ చెప్పినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు ఉండి కూడా తాగడానికి లేదు, ఆ రోజుల్లో లేక లేదనమాట. మా మేనత్త మాట్లాడిన ఒక క్లిప్పింగ్ కూడా మీకు పక్కన యాడ్ చేస్తాను. మా పెద్ద మేనత్త, మా నాన్నకి అక్క. ఆ రోజుల్లో అలాంటి కష్టాలన్నమాట. గట్టి చెప్పు.
ఏం చెప్తానమ్మా, మా నాన్నకి చేపలు తెమ్మని దాన్ని, నాన్న చేపలు తేవా అదంతా తెచ్చినాడు, ఊళ్ళో తెచ్చిన నాన్న చేపలు తేవా అని దాన్ని. అంత మా నాన్న అయినాడు, అమ్మ వాళ్ళు రాజులు పుట్టారు, మనం తినకూడదు అమ్మ కాలింగలు, మనం తినము చేపలు అన్నాడు మా నాన్న. మా నాన్న అంటే అదే నాన్న నాలుగంత నువ్వు రోజు అదంతా తెస్తాను, ఒక్కరోజే తేనా అన్న అన్న. నీకు తెలియదమ్మా వాళ్ళు రాజులే తింటారు కానీ కాలింగలు తినకూడదు తెలుసు అని గుర్రం పండు వేసుకొని కళ్ళకి తీసుకెళ్ళిపోయాడు. వాళ్ళు చూడద్దు. అక్కడికి వెళ్ళి మా డబ్బు రూపాయి లేక, రూపాయి లేదన్నాడు వాడు, తినకూడదు అని అయిపోయింది.
అంటే ఎందుకు డబ్బులు ఆహా.
కాలం గుర్రం పండు పాటలు మొప్పుకొని తీసుకెళ్ళిపోయాడు. పాటలు మొప్పుకొని తీసుకెళ్ళిపోతే చేపలు మనసు ఇరిగిపోవాలి. సోమవారం వచ్చింది సంత. మా అమ్మ పాల కార్లు కారు గుండ తెచ్చి పాలు ఇవి చేపలు కొబ్బరి అన్న అన్నాను. అమ్మ ఇవి అవి చేపలు, ఇవి కార్లు, ఇవి కావు, ఇవి తినొచ్చు. పావులకి పోగు వచ్చింది. ఆ పోగు తెచ్చి మా అమ్మ చేపలు తర్వాత చేపలు వేసి వండి చేసి సరే అదే సార్.
అండ్ మా నాన్నకి ఇద్దరు మేనత్తలకి భర్తలు చనిపోయారు. ఒక మేనత్త బాధ్యత పూర్తిగా నాన్న మీద పడింది అనమాట. సో ఎలా అంటే ఇంకా వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి కూడా మా నాన్న ఇప్పుడు ఒక మన పెళ్ళయ్యాక భార్యని పిల్లల్ని ఎలా ఒక బాధ్యత అనుకొని చూసుకోవాలో, ఇంకా మా మేనత్తకి ఏంటంటే బాబు పుట్టిన వెంటనే వాళ్ళ ఆయన చనిపోయారు హెల్త్ బాగాలేక. సో ఆ రోజు నుంచి ఇంకా ఆ బాధ్యత కూడా మా నాన్న మీద పడింది. మా మేనత్త చాలా అమాయకురాలు, చాలా మంచిది, చాలా అమాయకత్వం అనమాట. ఆమెకి ఏం తెలీదు. సో మా నాన్న ఏంటంటే ఇంకా వాళ్ళని కూడా తన ఫ్యామిలీ లాగా యాక్సెప్ట్ చేసి, అంటే మా ఇంట్లో అంటే మా నాన్నమ్మ వాళ్ళు ఇక్కడ మా నాన్న వాళ్ళ ఇంట్లో సంత చేశారనుకోండి, ఇక్కడ సగం ఉంచితే అక్కడ సగం, అలా అక్కడ ప్రతి దాన్ని కూడా ప్రతి బాధ్యతని కూడా మా నాన్న తీసుకున్నారు. సో ఆ టైంలో బాధ్యతలు ఎక్కువ మా నాన్నకి. చిన్న ఏజ్ నుంచి ఈవెన్ 9 సంవత్సరాల వయసు నుంచి కూడా కూలి పనికి వెళ్ళిన రోజులు. అంటే ఒక్కోసారి ఎలా అంటే పొలం పనులకు వెళ్ళేవారు, ఒక్కోసారి ఇలా ఆవులు కాయటానికి వెళ్ళేవారు. కొంచెం పెద్ద అయ్యాక ఏంటంటే ఎద్దుల బండి మీద కమ్మలు ఉంటాయి కదా మనకి, ఇల్లు నేసే కమ్మలు ఉంటాయి కదా, అవి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి అలా ఎద్దుల బండి పోయడం. అండ్ చాలా పనులండి, ఒకటని కాదు. ధాన్యం అమ్మడం, సోళ్ళు ఎద్దుల బండి మీద ఊరూరా సోళ్ళు అమ్మడం, ధాన్యం అమ్మడం అలాంటివి చేసేవారు. ఫైనల్గా ఇప్పుడు గేదెలు పెంచడం, పాలు అమ్మడం, అలాగే గేదెలు కొనడం అమ్మడం అలాంటివి చేస్తుంటారు. ఆ రోజులు చాలా కష్టం. పగలంతా ఆవులు కాసి వచ్చాక నైట్ అంటే ఒక రూపాయో 2 రూపాయలు వచ్చినప్పుడు కనీసం అది కూడా అంతమంది ఆరుగురు పిల్లలు, అలాగే ఇద్దరు పేరెంట్స్, ఆళ్ళు తినడానికి సరిపోయేది కాదనమాట. ఇంకా ఫ్యామిలీ అన్నాక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. హెల్త్ మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ ఇంకా చాలా బట్టలని అవని ఇవని ఎన్నో ఉంటాయండి. కానీ అసలు ఏం ఉండేవి కాదు. ఒక్కరోజు గెంజి నీళ్ళతోనే గెంజి తాగి బ్రతికిన రోజులున్నాయి. ఆ గెంజి కూడా కనీసం తాగడానికి నలుగురికి తాగాలి అంటే సరిపోయే రోజులు కావన్నమాట. సరిపోయేది కాదు. ఈ ప్రాసెస్‌లో అంటే తన ఫ్యామిలీని, తన చెల్లెలి ఫ్యామిలీని చూసుకునే ప్రాసెస్‌లో కొంచెం మా మీద అంటే మా తాతగారు మా అమ్మమ్మ ఉంది, నేను వాళ్ళ దగ్గర పెరుగుతున్నాను కదా అని చెప్పి మమ్మల్ని అంతగా అంటే ఏం లేదండి. ఇప్పుడు పెళ్ళాం, పిల్లలు అనుకుంటే లైఫ్ ఒకలా ఉంటది. లేదు అందరూ మన వాళ్ళే, వాళ్ళ బాధ్యత కూడా మనదే అని తీసుకున్నప్పుడు కష్టంగా ఉంటది లైఫ్. అంటే అనుకున్నవేమి కొనుక్కోలేము, తినాలనుకున్నవి తినలేము. ఇలాంటి కష్టాలుంటాయి. అయితే మా నాన్నని నేను చాలా గర్వంగా ఫీల్ అవుతాను ఏంటంటే వాళ్ళ విషయంలో, మా మేనత్త వాళ్ళ విషయంలో, వాళ్ళ ఫ్యామిలీకి ఎలాంటి సపోర్ట్ లేనప్పుడు మా నాన్నే వాళ్ళకి అండగా ఉన్నారు. అంటే నా నా పెళ్ళాం, నా పిల్లలు, నా భార్య, నా పిల్లలు అని అనుకోకుండా అండగా ఇంకొక ఫ్యామిలీకి అండగా నిలిచారనమాట. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటారు. మేనత్త ఆవిడ చాలా అమాయకత్వం. భర్త చనిపోయినా కూడా మా నాన్న అంటే ఇంకా ఆ ఇంటికి మా నాన్నే పెద్దనమాట ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఏంటంటే తల్లికి పిల్ల, పిల్లకి తల్లి అవ్వట్లేదు. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇది మా ఫ్యామిలీ గురించి అని నేను చెప్పట్లేదు. ప్రతి ఫ్యామిలీ గురించి చెప్తున్నాను. ఆ పిల్లలకి ఎలా ఉంటదంటే పేరెంట్స్ ఏం ఒకానొక సందర్భంలో ఎలా మాట్లాడతారంటే, "ఆ! ఎందుకు చేయరు? కన్నారు కాబట్టి చేశారులే" అనే పిల్లల్ని చాలా మందిని మనం చూస్తున్నాం. కడుపున పుట్టిన పిల్లలకే అలా ఉంటే ఇంకా వేరే వాళ్ళ గురించి మనం చెప్పాల్సిన పని లేదు కదా! మా నాన్న చాలా మందికి హెల్ప్ చేశాడు. మా నాన్న ఏంటంటే నా పెళ్లి కోసం తను కష్టపడిన డబ్బుల్లో నా పెళ్లి కోసం ఎంతో కొంత సంపాదించి వేరే వాళ్ళ దగ్గర ఉంచడం. అంటే అప్పులాగా. మళ్ళీ మా పాప పెళ్లి టైంకి ఇచ్చేయండి అని చెప్పి అలా కొంతమందికి ఇవ్వడం జరిగింది. అయితే తీసుకున్నప్పుడు మా నాన్న దేవుడిలాగా కనిపించాడు. బట్ తిరిగి అడిగేటప్పుడు రాక్షసుల్లాగా కనిపించాము. అది సొసైటీలో ఉన్నదే కదా! ఇంకా పేర్లు మాట్లాడదలుచుకోలేదు. ఎందుకంటే వాళ్ళేం చెడ్డోళ్ళని కాదు. వాళ్ళు ఇవ్వలేని సిట్యుయేషన్. వాళ్ళు ఇవ్వలేని సిట్యుయేషన్‌లో ఇవతల ఎంత హెల్ప్ చేసిన వాళ్ళైనా అడిగినప్పుడు కొంచెం వాళ్ళకి కోపంలాగే అనిపిస్తది. సో, మా నాన్న కూడా పట్టి పట్టి అడిగే రకం కాదు. వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇస్తారులే అని వదిలేస్తారు. అంటే మా నాన్న ఫ్యామిలీకి అవ్వనీయండి, బయట వాళ్ళకి అవ్వనీయండి, చాలా చాలా హెల్ప్ చేశాడు. చెప్పాలంటే అది మా నాన్న రక్తం అనమాట. రాత్రి నిద్ర లేక జర్నీలోనే రాత్రి 12, 1 గంటప్పుడు బోరున వర్షం పడతా ఉంటే వ్యాన్ల మీద ఆవులు, గేదెలు తీసుకొచ్చి అది చాలా నరకం అనమాట ఆ రోజులు. తను చాలా కష్టమండి. కనీసం తిండి కూడా తినడాయన. రోజులో ఒక పూట తింటాడు. బయటికెళ్ళాడంటే ఎక్కడో ఒక పూట తింటాడు. ఎందుకు నాన్న తినొచ్చు కదా ఏదో హోటల్‌కెళ్ళి అంటే, ఎక్కడ టైం కుదరదు కదా! ఆ టైంకి అన్నీ సెట్ అవ్వవు. అందుకే తినను. అప్పటికే లేట్ అయిపోతుంది. ఇలాంటి మాటలాడతారు. నాన్న అయితే కనీసం ఒకటో క్లాస్ కూడా చదువుకోలేదండి. అలాంటి ఒక వ్యక్తి ఈరోజు ఒక ఉద్యోగస్తుడు ఎలా అయితే, ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్నవాళ్ళు ఎలా అయితే తన కూతురికి ఒక మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేస్తారో, ఈరోజు మా నాన్న తన కష్టంతోనే జీరోతో స్టార్ట్ అయ్యి తన కష్టం, కేవలం తన కష్టం, తన కష్టానికి మా మామ చనిపోయిన తర్వాత మరి మా నాన్నకి అంటే వన్స్ కాపురాలు అయ్యాక ఏంటంటే ఇంకా ఒక్కరు అవుతాం కదా, కలిసి ఉన్నంత వరకు అందరం కలిసి చేసుకుంటారు. కాపురాలు అయ్యాక ఎవరి పని వాళ్ళదే కదా. సో ఆ టైంలో ఇంకా మా నాన్నకి ఎవరు తోడు లేకపోతే మా తాతయ్య, మా మామ చనిపోయింది కాబట్టి మా తాతయ్య వచ్చి, మా తాతయ్య ఈరోజు మా నాన్నతో కలిసి ఈ రోజు కూడా 70 ఏళ్ళు దాటుంటాయి మా తాతయ్యకి, కష్టపడుతూ ఉంటారు. గేదెల పని అంటే మాటలు కాదండి. 70 ఏళ్ళు, 75 ఏళ్ళ వయసులో గేదెల కింద సేవలు చేయటం అంటే మాటలు కాదు. మా నాన్నకు కూడా 60 ఇయర్స్ అలా ఉంటాయి. బట్ ఈ రోజుకి కూడా కూర్చోరు, కూర్చోకుండా చేస్తూనే ఉంటారు. నేను ఒకటే చెప్తాను, మన పేరెంట్స్‌కి మనం తిరిగి ఏమి ఇవ్వకపోయినా కానీ ఎప్పుడు కూడా మా కోసం ఏం చేసావు, ఏం చేసావు అని అడగొద్దండి. ఎందుకంటే మనకొక ఏజ్ వచ్చే వరకు వాళ్ళు మన కోసం ఎన్ని సాక్రిఫైజెస్ చేశారనేవి కూడా మనకు తెలీదసలు చిన్నతనంలో. వన్స్ పెద్దయ్యాక తెలిసినా కూడా ఏజ్ ప్రభావం ఏంటో తెలీదు కానీ ఇలాగే మాట్లాడే పిల్లలు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని వాళ్ళ కష్టాన్ని గుర్తించిన పిల్లలు ఉండడం కూడా తల్లిదండ్రుల అదృష్టం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ జనరేషన్ ఏంటో మరి అర్థం కావట్లేదు. తల్లిదండ్రులు ఏదైనా చెప్పినా కూడా అస్సలు మా ఇష్టాలకు మమ్మల్ని వదిలేసేయండి, మా ఇష్టం వచ్చినట్లు మేము బ్రతుకుతాము, మీరెవరు మమ్మల్ని చెప్పడానికి, ఇలాంటి మాటలు ఆడుతున్నారు. కానీ అంటే ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు బతకడం తప్పు కాదండి. అమ్మ నాన్నలు ఎప్పుడో ఎలాగో బతికారని వాళ్ళలాగా మనం బతకాలని కాదు. కొన్ని కొన్ని మాటలు ఉంటాయి, అవి వాళ్ళని మనం అనకూడనివి. సో అలాంటివి కూడా అంటూ ఉంటారు చాలామంది పిల్లలు. వాళ్ళ కష్టాన్ని ఏం చేసావులే, ఎప్పుడు కొట్టేవాడివి, ఎప్పుడు తిట్టేవాడివి అంటే ఈ జనరేషన్ పేరెంట్స్ పరిస్థితి అయినా, స్కూల్ టీచర్స్ పరిస్థితి అయినా ఎలా అయిపోయిందంటే, పిల్లల మంచి కోసం ఒక మాట గట్టిగా గసిరినా తప్పే, ఒక దెబ్బ వేసినా తప్పే. ఎక్కడో ఎవరో సైకోగాళ్ళు ఒకరు ఉంటారు, వాళ్ళు అలా హింసిస్తారని చెప్పి మంచి కోసం చెప్పే చూపించే కోపాన్ని కూడా చెడుగా చూసి అంటే టీచర్స్‌నైనా సరే ఎందుకు అలా కొడుతున్నారు మా పిల్లల్ని, మా పిల్లలు అరిగిపోతారు అన్నట్లుగా మాట్లాడే పేరెంట్స్ ఉన్నారు ఈ జనరేషన్ సొసైటీలో. సో నేనైతే చాలా బాధపడుతున్నాను. టీచర్స్‌కి అలాంటి ఒక పొజిషన్ వచ్చింది. అంటే ఈ జనరేషన్‌లో గురువులకి ఇలాంటి ఒక దుస్థితి వచ్చింది. అలాగే పేరెంట్స్‌కి కూడా చాలామంది ఏంటంటే మంచి కోసం ఏమండి మనందరం చిన్నప్పుడు పెరగలేదా అండి? గవర్నమెంట్ స్కూల్లో చదివి ఎంతో డీసెంట్‌గా, ఎంతో పద్ధతిగా పెరిగిన రోజులున్నాయి. ఇప్పుడు లక్షలు లక్షలు పెట్టి కాన్వెంట్స్‌లో చదివిస్తున్నా కూడా చాలామంది అసలు చాలామందికి ఏది మంచి, ఏది చెడు ఏం తెలియట్లేదండి. ప్రతి విషయంలో కూడా మా ఇష్టం మాకు నచ్చినట్లు బతికేస్తామని అంటారు. బట్ ఒకటి అర్థం చేసుకోండి, మా ఇష్టం మాకు నచ్చినట్లే బతికేస్తామని మనం పేరెంట్స్ కనుక ఆలోచించుంటే ఈరోజు మనం ఈ పొజిషన్‌లో ఉండమన్నమాట. సో వాళ్ళు ప్రతీది మన ఇష్టం కోసం వాళ్ళు సాక్రిఫైస్ చేసి ఎంతోమంది వాళ్ళ లైఫ్‌లో మ్యాక్సిమం టైం పిల్లల కోసమే సాక్రిఫైస్ చేస్తారు. అలాంటి పేరెంట్స్ దగ్గరకు వచ్చి మా ఇష్టం, మా బతుకులు, మాకు నచ్చినట్లు బతికేస్తాం అనేది వద్దు దయచేసి. అంటే మీకు నచ్చినట్లు మీరు బతకండి. బట్ ఏవైనా సలహాలు పేరెంట్స్ దగ్గర నుంచి తీసుకోవటం వల్ల, వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పినంత మాత్రాన మనకి పోయేదేముండదు. అండ్ భారంగా అస్సలు చూడకండి. మనం అందరం మన పేరెంట్స్‌ని గొప్పగా చూసుకోకపోయినా బాధ పెట్టకుండా ఉంటే అదే చాలు. ఒక్కోసారి కోపం వచ్చినప్పుడు మనం మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. బట్ ఫైనల్‌గా వాళ్ళు లేకపోతే మనం లేము అనేది నేనైతే చెప్తాను. సో నేను చెప్పిన విషయాలు మీలో ఎంతమందికి కనెక్ట్ అయ్యాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. Bye bye.